బెడ్ పైన పడుకోవచ్చు కదా.
బెడ్ ఎట్లుంది అసలు? ఆ పరుపు మీద పడుకుని ఇంకా నడుము నొప్పి డబుల్ అయ్యేటట్టుంది.
మరి పాతవి ఎట్లుంటాయి? కొత్తది కొందాం పదా.
ఎక్కడ కొనాలి?
లాస్ట్ టైం మమ్మీ వాళ్ళ పాత పరుపులన్నీ రిలాక్సాన్లో ఎక్స్చేంజ్ ఇచ్చి కొత్తవి తీసుకున్నాం కదా, ఇప్పుడు కూడా అట్లనే పాతవి ఇచ్చి కొత్తది తెచ్చుకుందాం పదా.
అబ్బా, వెళ్దాం దా, రిలాక్స్ అవ్వచ్చు. ఎక్కడైతే మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఎక్స్చేంజ్లో మ్యాట్రసెస్ తీసుకున్నామో అక్కడికే వచ్చాము, కేపీహెచ్బి. ఇక్కడ టూ టైప్స్, లాటెక్స్ ఫోమ్ ఇంకా రీబౌండ్, లేదంటే లాటెక్స్ రీబౌండ్. ఎట్లా మామయ్య వాళ్ళ ఇంట్లో నాకు ఈ మోడల్ బాగా నచ్చిందని చెప్పి లాటెక్స్ ఫోమ్ ఇంకా రీబౌండ్ సెలెక్ట్ చేసుకున్నాను. మేడ్ ఇన్ థైలాండ్ చూడగానే మొన్న థైలాండ్ ట్రిప్ గుర్తుకొచ్చింది నాకు. ఒక్కసారి మనకి క్వాలిటీ నచ్చితే మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తాం కదా, అందుకే మామయ్య వాళ్ళ ఇంటి ఎట్లా బాగుంది కాబట్టి మా ఇంటికి కూడా తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ కూడా చాలా మందికి రిఫర్ చేశాను. 30 మినిట్స్ వెయిట్ చేస్తే మీ కళ్ళ ముందటే మీకు నచ్చినట్టు మ్యాట్రిసెస్ రెడీ అయిపోతాయి. మీ ఇంటికి ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. మీకు రెండు పిల్లోస్ ఇంకా ప్రొటెక్టర్ కూడా ఫ్రీ ఇస్తారు. చాలా మంది బ్రాంచెస్ గురించి అడిగారు, చూడండి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో. వైజాగ్, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్ లోనే కాకుండా. ఈ ఎక్స్చేంజ్ ఆఫర్ని మిస్ చేసుకోకండి.